vro పోస్టుల గురించి అందరూ కూడా చాలా ఉత్కంఠతోటి ఉన్నారు. గ్రూప్ టూ ఎగ్జామ్ ముంగట చాలామంది వెళ్ళి రిప్రజెంటేషన్లు ఇవ్వడం కూడా జరిగింది శ్రీధర్ బాబుకు వీళ్ళందరికీ కూడా. అయితే ఇక్కడ ఏంటంటే చాలామంది అన్న వీడియో చేయి దీని గురించి మాట్లాడంటున్నారు. అసలు vro వ్యవస్థను తీసుకొస్తామని మన మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అంటున్నాడు. త్వరలో ఎనిమిది వేల vro పోస్టుల భర్తీ. అసలు కిటికి మొత్తం ఇక్కడే ఉంది. ఎందుకంటే ఈ సంక్రాంతి తర్వాత ఈ కొత్త సంవత్సరంలో నింపుతామని అంటున్నారు. ఎందుకంటే మనకు దాదాపు ఇక్కడ ఒక పదిహేను వేల వీఆర్ఓలు అవసరం ఉంటాయి అన్ని గ్రామ పంచాయతీలలో. గ్రామ పంచాయతీకి ఒకళ్ళు కావాలి అనేటువంటిది ఇప్పుడు కాంగ్రెస్. గత ప్రభుత్వం ఏంటంటే వాళ్ళు చాలా అవినీతి చేసారు కాబట్టి వాళ్ళని తీసేసినాం, వాళ్ళని వేరే దాంట్లో అకామిడేట్ చేసినాం అనేటువంటి గత ప్రభుత్వం యొక్క వైఖరి. ఈ ప్రభుత్వం ఏంటంటే ఊరికొకటి ఉండాలని. అయితే ఇక్కడ ఈ ప్రభుత్వం వైఖరి ఏంటంటే గత ప్రభుత్వం ఏదైతే తీసేసిర్రో ఒక ఐదు వేల మంది పైచిలుకు వాళ్ళని మళ్ళీ ఇందులో పెట్టుకొని ఇప్పుడు వాళ్ళు పోని ఇంకా మిగిలిన పోస్టులు డైరెక్ట్ రిక్రూట్మెంట్ ఇస్తుంటున్నారు. అసలు గతంలో ఉన్న పోస్టులు ఏంది, ఎప్పుడెప్పుడు నింపిర్రు అనేది మనం చూస్తే ఇక్కడ ఇది మనకు గతంలో నింపినటువంటి పోస్టులు. గతంలో నింపిన ఇప్పుడు మనకు దాదాపుగా పంచాయతీలు పన్నెండు వేల ఏడు వందల అరవై తొమ్మిది ఉన్నాయి. ఈ ఇక్కడ మనకు వీఆర్ఓలను ఎక్కడి నుంచి రెండు వేల పదకొండు, రెండు వేల పదమూడు, రెండు వేల పద్దెనిమిది ఈ పదిహేడు సంవత్సరాలలో నింపినటువంటి వీఆర్ఏ పోస్టులు మొత్తం కూడా vro పోస్టులు ఒక వెయ్యి ఏడు వందల పంతొమ్మిది. దాని తర్వాత రెండు వేల ఎనిమిదిలో వీళ్ళు ఒక సపరేట్ జీవో తెచ్చి నింపినటువంటి మూడు వేల ఎనిమిది వందల ఎనభై ఒకటి అన్నీ కలిపి ఇప్పుడు ప్రస్తుతానికి వీళ్ళని మొన్న టర్మినేట్ చేసినప్పటికి ఉన్నటువంటిది ఐదు వేల ఆరు వందల పోస్టులు. అయితే ఇప్పుడు వీళ్ళని అందరినీ కూడా ఐదు వేల ఆరు వందల మందిని వెనక్కి తీసుకుంటాం అంటున్నారు. ఈ వెనక్కి తీసుకోవడం వల్ల ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళు నష్టపోతారు. ఎందుకంటే వాళ్ళను ఆల్రెడీ వాళ్ళకు ఉన్నటువంటి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ బట్టి వివిధ పోస్టులలో వాళ్ళను సర్దిర్రు, వాళ్ళు జీతాలు ఎత్తుకుంటున్నారు. వాళ్ళను తీసుకురావద్దు. వాళ్ళని తీసుకొస్తే ఇప్పుడు ఉన్నటువంటి నిరుద్యోగులు ఇబ్బంది పడతారు. ఎట్లాగా మీరు రెండు లక్షల ఉద్యోగాలు అన్నారు, దాంట్లోకి కలుస్తాయి. కాబట్టి నిరుద్యోగుల యొక్క విన్నపం ఏంటంటే చెప్తున్నాము, నిరుద్యోగులుగా నిరుద్యోగ జేఏసీగా చెప్తున్నాము, కాంగ్రెస్ నాయకులారా పోయినటువంటి వాళ్ళను అకామిడేట్ చేసినటువంటి వాళ్ళని తీసుకొని వచ్చి ఇప్పుడు నిజంగా ఉన్న అబ్సల్యూట్ నిరుద్యోగులకు మీరు అన్యాయం చేస్తే మాత్రం ఊకోము. మీరు ఏదైతే వాగ్దానాలు చేస్తారో దానికి కట్టుబడి ఉండాలి. ఖచ్చితంగా ఉన్న వేకెన్సీలు మొత్తం కూడా ఫ్రెష్ రిక్రూట్మెంట్ ద్వారా నింపాల్సిందే, నింపకుండా ఊకునేది లేదు. మీ కాంగ్రెస్ నాయకుల ఇండ్ల ముంగట ధర్నాలు రాస్తారోకులు చేయడం జరుగుతుంది. ఇంకొక అంశం ఏంటంటే ఈ vro ఎగ్జామ్లో రెండు పేపర్లు ఉంటాయి, జిఎస్ పేపర్, దాని తర్వాత ఆర్థమెటిక్ రీజనింగ్ అనేది ఉంటుంది. ఈ ఆర్థమెటిక్ రీజనింగ్ అనేటటువంటిది ఎందుకు? పంచాయతీరాజు పరీక్షలకు ఏం పెట్టిర్రు సెక్రటరీలకు, దానికి సంబంధించినటువంటి యాక్టు అవి పెట్టిర్రు. ఇక్కడ vro పోస్టుకి ఏం పెట్టాలి మీరు? వాళ్ళు వేస్తే ఈ భూ చట్టాల గురించి, ఈ ఆర్ఓఆర్ గురించి, భూములను ఎట్ట బదలాయింపు చేయాలి, ఎట్ట రికార్డులలో స్టోరేజ్ చేస్తారు, ఎప్పటి నుంచి ఉన్నాయి, ఏంటి గతంలో వచ్చినటువంటి చట్టాలు ఏంది, ఇప్పుడున్న చట్టాలు ఏంది, దానికి ఉన్నటువంటి ఫుల్ ట్యాంక్ అంటే ఏంది, ఆ భూములకు ఉన్నటువంటి సర్వేలు అయితే ఏంది, ఎట్ట చేస్తారు, ఏం చేస్తారు, ఎవరు సర్వే చేస్తారు, ప్రభుత్వ సర్వేయర్తో ఎట్ట చేయించుకోవాలి, దీనికి సంబంధించిన అన్నిటిని కూడా ఒక సిలబస్గా పెట్టి పెట్టాలి. ఆర్థమెటిక్ రీజనింగ్ ఎందుకే అంటే వాళ్ళు ఎట్ట డబ్బులు తీసుకోవాలి, ఎట్ట కరప్షన్ చేయాలి, ఎట్ట ఓట్లు లెక్క పెట్టుకోవాలి, నోట్లు లెక్క పెట్టుకోవాలనా? అట్ట లెక్క పెట్టుకోవడం చేసే కదా గత ప్రభుత్వం వీళ్ళు చేసిన కరప్షన్ తట్టుకోలేక తీసేసింది. చెప్తున్నాం, ఉన్న పోస్టులన్నింటినీ కూడా డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా నింపాల్సిందే, ఖచ్చితంగా ఆర్థమెటిక్ రీజనింగ్ తీసేయాల్సిందే. నువ్వు చేసేటటువంటి ఉద్యోగానికి సరిపోయేటటువంటి సిలబస్ ఇక్కడ చదువుకొని పోవాలి, అక్కడ దాన్ని ఇంప్లిమెంట్ చేయాలి. గతంలో కూడా ఎవరైతే ఈరోజు గ్రంథాలయ సంస్థల చైర్మన్ అనేటటువంటి ఒక రియాజ్ అనే వ్యక్తి ఉన్నారో వాళ్ళు ఎన్నికల వేళ ఏం చెప్పారంటే, అసలు ఎస్ఐ కానిస్టేబుల్కు ఈ ఆర్థమెటిక్ రీజనింగ్ ఎందుకు, రాగానే నేను కాంగ్రెస్ అధికారంలోకి రాగానే దాన్ని తీసేపిస్తా, పోలీస్ చట్టాలను వాళ్ళు ఏ విధంగా ఎఫ్ఐఆర్ చేయాలనేటువంటిది పెట్టిస్తా అని చెప్పినటువంటి రియాజ్ గారి మాటలు మేము నిజంగా నమ్మినా అది వాస్తవం కూడా. ఆ రోజు వారు మాట్లాడిన మాటలు హేతుబద్ధమైనటువంటివి కాబట్టి ఆ రోజు వారు చెప్పినటువంటి మాటలకు కట్టుబడి ఈరోజు vro దాంట్లో వీటిని తీసేపియాలి. ఆర్థమెటిక్ రీజనింగ్ వల్ల, ఇంగ్లీష్ వల్ల గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి పిల్లలు నష్టపోతున్నారు. ఎవరు చదువుకున్నాడు ఇంగ్లీషు? ఇప్పుడు ముప్పై ఏళ్ళ సంధి వీఆర్ఓలు చక్కగా నింపలేదు. ఇప్పుడు పదేళ్ల సంధి నోటిఫికేషన్ లాగడం వల్ల, మీరు నాలుగు నలభై నాలుగేళ్ళ వయోపరిమితి ఇవ్వడం వల్ల మీరు ఇచ్చిన నోటిఫికేషన్లకు నలభై ఏళ్ళ నా నలభై నాలుగేళ్ళ వయసు ఉన్నోడు, ముప్పై ఐదేళ్ళ వయసు పైబడినోడు అందరు కూడా వస్తున్నారు. వీళ్ళందరూ అప్పుడు తెలుగు మీడియంలో చదువుకున్నటువంటి వాళ్ళు. గురుకులాలలో బీదోనికి ఒక ఎస్సీ ఎస్టీ బీసీ పిల్లలకు గురుకులాలలో ఇంగ్లీష్ మీడియం వచ్చినాకనే అవకాశం వచ్చింది. ఈ ఇంగ్లీష్ను కూడా ఇష్టం వచ్చినట్టు పెట్టి మీరందరూ కూడా ఒక ఇంజనీరింగ్ వాళ్ళకి అవకాశం వచ్చేటట్టు చేస్తున్నారు. ఇంజనీరింగ్ వానికి బ్యాంకు కానీ, ఎస్ఎస్సి కానీ, వానికి సాఫ్ట్వేర్ రంగంలో కానీ మీరు తీసుకొస్తున్నటువంటి ఎంఎన్సీలలో అవకాశాలు ఉన్నాయి. మళ్ళీ ఈ సోషల్ సైన్స్, లైఫ్ సైన్స్ చదువుకున్నటువంటి వాళ్ళు, తెలుగు మీడియాలలో చదువుకున్నటువంటి వాళ్ళ పిల్లల కడుపులు కొట్టేటట్టు మీ యొక్క పేపర్ సిలబస్ ఉండొద్దు, మీ సిలబస్ సెట్టింగ్ ఆ విధంగా ఉండొద్దు అని చెప్తున్నాం. గతంలో ఇలాంటి తప్పులు చేసారు కాబట్టి ఆ ప్రభుత్వం వినలేదనే ఆ ప్రభుత్వాన్ని పక్కకు పంపించినాం. ఇప్పటికైనా మీరు పేపర్ సెట్టింగ్లో పేపర్ టూలో ఖచ్చితంగా దానికి సంబంధించినటువంటి రేపు పోయి వాళ్ళు ఏ ఉద్యోగం చేస్తున్నారో దానికి సంబంధించినటువంటి పేపర్ సిలబసే ఉండాలి. పంచాయత్ సెక్రటరీలకు ఏ విధంగా ఉందో ఆ విధంగానే ఉండాలి. గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ బడుగు బలహీన వర్గాలు, ఓసీలలో ఉన్నటువంటి గరీబ్ వాళ్ళ పొట్టలు కొట్టొద్దు, మెయిన్ గ్రామీణ ప్రాంతంలో ఉన్న విద్యార్థుల కడుపులు కొట్టొద్దని మీకు విన్నపిస్తున్నాం. ఈ రెండింటిని మీరు దృష్టిలో పెట్టుకొని vro పోస్టులకు రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ ఇవ్వకుంటే మాత్రం ఖచ్చితంగా నిరుద్యోగం చేయబోయేటటువంటి మహాపాదయాత్రలో మీ కాంగ్రెస్ వాళ్ళ ఇంటి ఇంటిని ముట్టడిస్తాం. కాంగ్రెస్ ప్రతి నాయకునికి కూడా మా వినతి పత్రాలు అందిస్తాం. దీన్ని ఒక రాష్ట్ర ఉద్యమంగా మలుస్తామని కూడా హెచ్చరిక జారీ చేస్తున్నాం.